తమిళనాడులో కార్తికేయుడు స్వయంభూవుగా వలసిన మహిమాన్విత దివ్యధామాలు ఆరు వీడు క్షేత్రాలు ఈ ఆరు క్షేత్రాల నుంచి మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవాన్ని జరుపుకునేందుకు శివతనయుడు ఆరు రూపాలలో ఈనాడు కోటి దీపోత్సవానికి వేయించేశారు మొట్టమొదటి క్షేత్రం తిరుపరన్ కుండ్రం మధురై జిల్లాలో ఉన్న ఈ క్షేత్రంలో మాత్రమే మురుగన్ స్వామి కూర్చొని దర్శనమిస్తారు మీ కనుల ముందు సాక్షాత్కరిస్తున్నారు ఇంద్రుని కుమార్తె దేవసేనను కార్తికేయుడు వివాహమాడిన ప్రదేశంగా ఖ్యాతిగాంచింది ఈ ప్రదేశం సూర్య పద్ముడి సంహారానికి స్వామి ఇక్కడి నుంచే వేలాయుధంతో బయలుదేరాడని పురాణ వచనం ఇక్కడ మూల విరాట్టుకు బదులుగా వేలాయుధానికి అభిషేకాలు నిర్వహించడం విశేషం మధురై నుంచి కేవలం కిలోమీటర్ల దూరంలో తిరుప్పరన్ కుండ్ర ఉంటుంది ఇక తదుపరి క్షేత్రం తిరుచెందూరు సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యస్వామి సంహరించిన ప్రదేశం తమిళనాడులోని తూత్తుక్కుడై జిల్లాలో ఉన్న ఈ క్షేత్రం సముద్ర తీరాన అలరారుతూ ఉంటుంది సూరపద్ముని సంహారానికి గుర్తుగా ప్రతి ఏటా కార్తీక శుద్ధ షష్ఠి రోజున అసుర సంహారాన్ని ఉత్సవం జరుగుతుంది సముద్ర తీరాన జరిగే ఆ వేడుక దర్శించేందుకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు స్వామివారిని ఇక్కడ జయంతి నాథర్ అని కూడా వ్యవహరిస్తారు కనుల ముందు సాక్షాత్కరిస్తున్నారు పళని క్షేత్రం నుంచి విచ్చేశారు కార్తికేయుడు తెలుగువారి కూడా చాలా సుపరిచితమైన క్షేత్రం పళని ఓ చిన్న కొండపై కొలువై ఉన్న స్వామివారిని దండాయుధ పాణి అని భక్తులు పిలుచుకుంటారు స్వామివారి మూలమూర్తి నవపాషాణాలతో నిర్మితమైందిగా చెప్తారు ఇక్కడ మాత్రమే శివతనయుడు ఓ చిన్న బాలుడిగా దర్శనమిస్తారు ఈ క్షేత్రంలో స్వామికి నివేదించే పంచామృతాన్ని స్వయంగా గణపతే తయారు చేసి తమ్ముడికి తినిపిస్తాడని నమ్మిక ఇక తదుపరి స్వామిమలై స్వామినాథుడు వలసిన నాలుగో క్షేత్రంగా స్వామిమలై ప్రసిద్ధి కావేరీ నది తీరాన కుంభకోణం క్షేత్రానికి అత్యంత సమీపంలో ఉంటుంది తన తండ్రైన శివపరమేశ్వరుడికే సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన ప్రదేశమిది అందుకే ఆయనను ఇక్కడ స్వామినాథ అని పిలుచుకుంటారు ప్రతి గురువారం ఇక్కడి మూల విరాటును వజ్రాల వేలాయుధంతో అలంకరిస్తారు స్వామివారికి జరిగే విభూతి అభిషేకానికి విశేష ప్రతీతి ఈ దేవస్థానంలో తిరుత్తణి తెలుగు నేలపై సమీపంలో ఉన్న క్షేత్రమిది తిరుపతికి కేవలం అరవై కిలోమీటర్ల దూరం అల్లుడైనటువంటి కార్తికేయునికి ఇంద్రుడు కానుకలు ఇచ్చిన ప్రదేశంగా పురాణ కథనం మూడు వందల అరవై ఐదు మెట్ల కొండపై స్వామి కొలువై ఉంటాడు శ్రీవల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తారు స్వామివారు ఎంతో మంది యోగులు సిద్ధి పొందిన ప్రదేశంగా ఈ తిరుత్తణి ప్రతీతి కావుడుల మొక్కు తిరుత్తణి మురుగనుకు ప్రీతి పాత్రం ఇక ఆరవ క్షేత్రం పళముదిర్చోళై మధురైకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని ఈ క్షేత్రం చిట్ట చివరిది కొండపై కొలువై ఉన్న స్వామివారికి ఇది అత్తారిళ్లుగా చెబుతారు ఇది శ్రీవల్లి అమ్మవారి పుట్టినిల్లని పురాణ గాథ అవయార్ అనే మహాభక్తురాలని స్వామి అనుగ్రహించిన ప్రదేశం కూడా ఇదే ఈ ఆరు క్షేత్రాల దర్శనం కార్తికేయుని పరిపూర్ణ అనుగ్రహాన్ని సిద్ధింపచేస్తోంది అటువంటి అరుదైన విశేషమైన దర్శన భాగ్యం మన కళ్ళ ఎదుట ఈరోజు సాక్షాత్కరిస్తోంది హే స్వామినాథ కరుణాగర దీనబంధు శ్రీ పార్వతీస ముఖ పంకజ పద్మబంధు శ్రీసాది దేవగణ పూజిత పద్మబంధు వల్లీసనాథ మమదేహిక రావలంబం ఆరు ముఖాలవాడు ఆరో తిథిలో పుట్టినవాడు ఆరుగురు తల్లులు గలవాడు ఆరు క్షేత్రాలలో విరాజిల్లేవాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు వేదికపై ఆరు రూపాలలో కొలువై ఉన్న కార్తికేయునికి మనందరి చేత విశేషమైనటువంటి పుష్పార్చన జరగబోతోంది పుష్పార్చన నిమిత్తం మీ చెంత సుబ్రహ్మణ్య విగ్రహాలు పూలు పూజా సామాగ్రి ఏర్పాటు చేయటం జరిగింది కళ్యాణోత్సవానికి ముందుగా స్వామివార్లకు పుష్పార్చన నిర్వహించవలసిందిగా ఆయా క్షేత్రాల నుంచి విచ్చేసిన అర్చక బృందాన్ని కోరుతున్నాం